హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. మరికొన్ని గంటల్లో దాదాపు 5 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కష్టపడడం జరిగిందో హరిహర వీరమల్లు సినిమా కోసం, ఆ సినిమా మరికొన్ని గంటల్లో నాకు తెలిసి ఈ వీడియో షూట్ చేసే సమయానికి ఏదైతే తెలుగు రాష్ట్రాలు ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో నైట్ టైం ఏవైతే షోస్ ఉన్నాయో ప్రీమియర్ షోస్, ఆ ప్రీమియర్ షోస్ ఇంకా బెనిఫిట్ షోస్ నడిచే అవకాశం అయితే ఉంది, నడవడం అయితే జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ సినిమా కోసం 5 సంవత్సరాలుగా కష్టపడడం జరిగిందో, సినిమాకి ముందు, సినిమా తర్వాత, సో సినిమా రిలీజ్కి ముందు కూడా ఈ సినిమాకి చాలా ఆటంకాలు అయితే కలగడం జరుగుతుంది. ఏదైతే కర్ణాటకలో హరిహర వీరమల్లుకి సంబంధించిన బ్యానర్స్, అక్కడ ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో మన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ థియేటర్ దగ్గర అయితే బ్యానర్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే బ్యాన్ ఫ్లెక్సీలో ఏంటంటే హరిహర వీరమల్లు అని చెప్పి తెలుగులో అయితే ఉండడం జరిగింది. సో కర్ణాటకకు సంబంధించిన కొంతమంది అక్కడ హరిహర వీరమల్లు అని తెలుగులో ఉంది, కన్నడ లాంగ్వేజ్లో ఉండాలని చెప్పి ఆ బ్యానర్లని నిర్దాక్షిణ్యంగా చింపేయడం జరిగింది. మనం ఏ కాలంలో బ్రతుకుతున్నామో ఇంకా అర్థం కావట్లేదు. ఎందుకంటే భాష అనేది రెండు ప్రాంతాలకు మధ్య అవధులు తగ్గించడానికి, రెండు ప్రాంతాల మధ్య వ్యత్యాసాలు తగ్గించడానికి, మనుషుల మధ్య గ్యాప్ని తగ్గించడానికి, కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచడానికి మాత్రమే యూజ్ అవుతుంది. కానీ భాష పరిమితం అన్నిటికీ సొల్యూషన్ కాదు. మనం ఇండియాలో ఉంటున్నాం, ఏ భాష అయినా ఇక్కడ మాట్లాడే హక్కు మనకు ఉంది. భారతదేశం మనకు ఒక హక్కును కల్పించడం జరిగింది, స్వేచ్ఛ అనే హక్కును. మనము ఈ దేశంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఏ లాంగ్వేజ్ అయినా మాట్లాడొచ్చు. నువ్వు ఈ రాష్ట్రానికి వస్తే ఈ లాంగ్వేజే మాట్లాడాలి, ఈ లాంగ్వేజే రాయాలి అని చెప్పి ఎక్కడ కూడా మనకెవరు చెప్పలేదు. మన ప్రాంతంలో ఉన్నప్పుడు మన ప్రాంతానికి సంబంధించిన భాష మనం మాట్లాడడం జరుగుతుంది, తప్పు కాదు. కాకపోతే వేరే ప్రాంతం నుంచి వచ్చినప్పుడు, వేరే పబ్లిక్ వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకున్న లాంగ్వేజ్, వాళ్ళకి అలవాటున్న లాంగ్వేజ్ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అక్కడ జాబులు చేసుకోవడానికి వచ్చినా, ఇంకేం చేసుకోవడానికి వచ్చినా. ఈరోజు హరిహర వీరమల్లు లాంటి ఒక సినిమాకి సంబంధించిన పోస్టర్లు చించేయడం జరిగింది. రాను రాను ఇది మిగతా సినిమాల విషయంలో కూడా జరగదని ఏంటి? రేపు పొద్దున మహేష్ బాబు గారి సినిమా రావడం జరుగుతుంది, అల్లు అర్జున్ గారి సినిమా రావడం జరుగుతుంది, ప్రభాస్ గారి సినిమా రావడం జరుగుతుంది. అప్పుడు ఇలాంటి పరిస్థితి ఉండదని గ్యారంటీ ఏంటి? కేజీఎఫ్ లాంటి ఒక సినిమా వస్తే తెలుగు ప్రేక్షకులు గుండెల్లో పెట్టుకొని ఆదరించడం జరిగింది. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులకు పక్క హీరోవా, మన హీరోవా, వేరే లాంగ్వేజ్ సంబంధించిన హీరోవా, అవుట్ ఆఫ్ హీరోవా, ఇంకెవరైనా సంబంధం లేదు. మా ఒక్కసారి సినిమా వస్తే గుండెల్లో పెట్టుకొని చూసుకోవడం జరుగుతుంది. అలాంటి తెలుగు హీరోకి సంబంధించి ఒక సినిమా వస్తుంటే కేవలం ఫ్లెక్సీలో తెలుగులో ఉందని చెప్పి ఆ ఫ్లెక్సీని చించేయడం అది ఎంతవరకు న్యాయం? మనం ఇంకా ఏ దేశంలో బ్రతుకుతున్నామో నిజంగా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పక్క దేశాలు ఎలా డెవలప్ కావాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలాగ మనం ఆర్థికంగా నెంబర్ 1 ప్లేస్లో ఉండాలని పక్క దేశాలు ఆలోచిస్తుంటే మనం ఇంకా కులాల కోసం, మతాల కోసం, ఇలా భాషల కోసం ఇంకా కొట్లాడుకొని చావడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక వ్యక్తి ప్రజలకు ఎంతో సేవ చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆయన సినిమాలు వదిలేసి సైతం రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ రంగంలో సేవ చేయడం జరుగుతుంది. అలాంటి వ్యక్తికి సంబంధించి ఒక సినిమా వస్తుందంటే ఆ సినిమాని ఆదరించాల్సింది పోయి, సినిమాని ఎలాగో ఆదరిస్తారో తెలిసిన విషయమే, కానీ లాంగ్వేజ్ పైన, మన మాతృభాష పైన, మనం మాట్లాడే భాష పైన మనం ప్రేమ పెంచుకోవడం అనేది తప్పు కాదు. కానీ వేరే భాషల మీద విద్వేషకరంగా ఉండకూడదు.
సో ఫైనల్గా అదనమాట. ఏంటంటే హరిహర వీరమల్లు సినిమాకి ఈరోజు ఎలాంటి పరిస్థితి అయితే ఏర్పడిందో, జస్ట్ ఒక్క తెలుగులో ఉందని ఫ్లెక్స్ దాన్ని చించేయడం జరిగిందో, అంటే తెలుగులో ఉన్న చించేస్తారు, హిందీలో ఉన్న చించేస్తారు, తమిళ్లో ఉన్న చించేస్తారు. అదొకటి అయితే అర్థమైంది. ఏంటంటే భాష మీద ప్రేమ అనేది ఇంకో వేరే భాష మీద విద్వేషంగా మారడం జరుగుతుంది, సరైన పద్ధతి కాదు. సో ఇవి అంటే మానుకుంటే మన దేశం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. లేకపోతే ఇండియా ఎప్పటి నుంచో నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాను. ఇప్పుడు మన పిల్లలు కూడా నాకు తెలిసి వాళ్ళు పెద్దగా అయ్యేదాకా వింటూనే ఉంటారు, India developed country, India develop అవుతుంది, ఇండియా డెవలప్ అవుతుంది. ఇదే ఫైనల్గా ఏంటంటే ఒక భాష మీద మనం ప్రేమ పెంచుకున్నప్పుడు అది ఇంకో భాష మీద విద్వేషంగా ఉండకూడదు.